ఈ అలవాట్లు ఉంటే చాలు, డబ్బు లేకపోయినా చాలా త్వరగా ధనవంతులవుతారు. ఆచార్య చాణక్యుడి విధానాలను నేటికీ పాటిస్తున్నారు. యువతకు మార్గనిర్దేశం చేసే తన నీతి శాస్త్రంలో జీవితానికి సంబంధించిన అనేక విషయాలను చాలా సరళంగా వివరించారు. చాణక్యుడి ఈ సూత్రాలు మనకు విజయాన్ని సాధించడంలో సహాయపడతాయి. మన జీవితంలో చాలా ముఖ్యమైన ఫైనాన్స్ గురించి కొన్ని ప్రత్యేకమైన ఆలోచనలను కూడా పంచుకున్నాడు. ఆచార్య చాణక్య ప్రకారం కొన్ని అలవాట్లు మన జీవితంలో డబ్బు సమస్యలను సృష్టిస్తాయి. మరికొన్ని అలవాట్లు మనకు ఎప్పటికీ డబ్బు కొరత లేకుండా చేయడమే కాకుండా త్వరగా ధనవంతులు కావడానికి సహాయపడతాయి. చాణక్యుడు ప్రకారం ఈ పద్ధతుల్లో కొన్ని మన వద్ద లేకుంటే ఆర్థికంగా మనపై ప్రభావం చూపుతాయి. భవిష్యత్తు కోసం డబ్బును పొదుపు చేయలేరు. కాబట్టి మనం కలిగి ఉండవలసిన లక్షణాలు ఇక్కడ ఉన్నాయి. ఆలోచన అనే విషయం మన జీవితంలో ముఖ్యమైనది. చాలాసార్లు మనం ఆలోచించకుండా పనులు చేస్తాము. ఇది పెద్ద సమస్యకు దారితీస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయానికి వస్తే మన తప్పులు మన కష్టాన్ని పెంచి మనశ్శాంతిని దూరం చేస్తాయని చెప్పవచ్చు. కాబట్టి డబ్బు విషయంలో మనం ఎల్లప్పుడూ సరైన నిర్ణయాలు తీసుకోవాలి. అప్పుడే డబ్బు ఆదా చేసుకోగలుగుతారు. ఆలోచించి డబ్బు ఖర్చు చేయండి. ఇది మన పెద్దలు ఎల్లప్పుడూ చెబుతారు. ఖర్చు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆలోచించాలి. ఒక వంద సార్లు ఆలోచించినా కొన్నిసార్లు మనం మోసపోతాం. అలాగే డబ్బు ఉన్నంత ఖర్చు చేయడం వల్ల భవిష్యత్తులో ఇబ్బందులు తలెత్తుతాయి. అవసరమనుకుంటేనే అంత డబ్బు ఖర్చు పెట్టండి. లేదంటే భవిష్యత్తు కోసం డబ్బు ఆదా చేసుకోలేరు. మనం డబ్బు సంపాదించాలన్నా, ధనవంతులు కావాలన్నా తక్కువ ఖర్చు చేయడం, ఎక్కువ పొదుపు చేయడంపై దృష్టి పెట్టాలి. తెలివిగా పెట్టుబడి పెట్టండి. డబ్బు ఖర్చు చేసేటప్పుడు ఎన్నిసార్లు ఆలోచిస్తారో ఎక్కడైనా పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా సరిగ్గా ఆలోచించకుండా ఇన్వెస్ట్ చేస్తే నష్టపోతాం. అలా కాకుండా ఐడియాలన్నీ తెలుసుకుని అందులో ఎంత లాభం వస్తుందో చూసుకుని పెట్టుబడి పెట్టాలి. డబ్బు ఉన్నప్పుడే మనం పెట్టే పెట్టుబడులు కష్టకాలంలో ఉపయోగపడతాయని మర్చిపోకూడదు. దురాశ లేకపోవడం. చాణక్యుడి తత్వం ప్రకారం మనం ఎల్లప్పుడూ దురాశ నుండి విముక్తి పొందాలి. విపరీతమైన అత్యాశ ఉంటే ఒక వ్యక్తి తన డబ్బును కూడా పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఇది ఆర్థిక సంక్షోభానికి దారి తీస్తుంది. చాణక్యుడు ప్రకారం ప్రశాంతమైన వాతావరణం ఉన్న ఇల్లు లక్ష్మీదేవి యొక్క ప్రత్యేక అనుగ్రహాన్ని కలిగి ఉంటుంది. లక్ష్మి అనుగ్రహం ఉంటే డబ్బుకు ఎప్పటికీ లోటుండదని అంటారు. ఆడపిల్లలు చాలా సంతోషంగా ఉండే ఇంట్లో లక్ష్మీదేవి సంతోషంగా ఉంటుంది. చాణక్యుడు ప్రకారం సోమరితనం ఉన్నవాళ్లు ఎప్పుడూ అవకాశాలను కోల్పోతారు. అందుకే డబ్బుతో లాభం లేదు. మన చర్యలు, అవకాశాల గురించి మనం ఎల్లప్పుడూ తెలుసుకోవాలని చాణక్యుడు చెప్పాడు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.